Krishnakumari గారు నమస్తే అండి.
నమస్తే అండి.
మేడం, కల్వకుంట్ల కవిత గారికి సారా కేసులో బెయిల్ వచ్చింది మొత్తానికి. ఢిల్లీలో ఆవిడ రిలీజ్ అయిన తర్వాత ఒక వినూత్నమైనటువంటి వ్యాఖ్య చేశారు. అందరికీ వడ్డీతో సహా చెల్లిస్తాను అని. అంటే ఎవరున్నారు, ఎవరికి చెల్లిస్తారు? ఈవిడ చేసిందేమో సారాదందా. నాకు ఆవిడది చూడంగానే ఒక గమ్మత్తైన స్టేట్మెంట్ గుర్తుకొచ్చింది. ఈవిడ ఏమన్నా ఫుల్ బాటిల్ కొంటే క్వార్టర్ బాటిల్ ఉచితంగా ఇస్తుందా, వడ్డీతో సహా చెల్లిస్తాను అంటే. అంటే ఎందుకు చెప్తున్నానంటే, ఇరుక్కున్నదేమో సారా దందాలో, బయటకు వచ్చేమో వడ్డీతో సహా చెల్లిస్తారంటే ఏంటి, ఏమనుకోవాలి జనాలు? చెప్పండి మేడం.
ఒకటే అండి, వాళ్ళ ధీమా ధైర్యం ఏంటి అంటే, మా దగ్గర డబ్బు ఉంది, మేము ఎంత వెదవ పని చేసినా ఎంత మురికి పని చేసినా మాకు వాషింగ్ మిషన్ పార్టీ అండుంది. ఇప్పుడు ఏదో వాగాడంబరంగా మాట్లాడేసేస్తే ఈ నిమిషానికి ఈ నిమిషం కోపాన్ని ఎళ్ళగక్కేసేసి మళ్ళీ తెల్లారి పొద్దున శరణు శరణు అని వెళ్ళొచ్చు. ఎట్లాగూ వాళ్ళకే అంత సిగ్గు లేదు, వీళ్ళకే అంత సిగ్గు లేదు. ఇదే ఇడిచేసినోడు ఇడిచేసినోడు కూర్చొని పేకాడుతుంటే అంతకంటే ఇడిచేసినోడు వచ్చి మొక్కలేసాడంట. అట్లా ఉంది వీళ్ళ వ్యవహారం. చాలా బాధాకరమైన వ్యవహారం. ఏంటంటే ప్రజలు ఏ ఆశతోటి వీళ్ళకి ఓట్లేశారు, ప్రజలకి ఏం చెప్పి వీళ్ళు ఓట్లు వేయించుకుని అధికారంలోకి వచ్చారు. అసలు పార్టీలు పెట్టిందే బోగస్ నినాదాలతో పెట్టి పైకొచ్చి ఈ రోజు ఈ దందాలు చేయాల్సినంత కర్మ ఏం పట్టింది అసలు? పార్టీని పార్టీగా నడపటం చేతగాక ఆ రోజు కేసీఆర్ ప్రతిసారి అతని స్వార్థమే అతను పార్టీలో తిరుగుబాట్లు చేయటానికి కానీ, బయటకు వచ్చి ఉద్యమాల పేరుతో ఉద్యమాల పార్టీ అని చెప్పి మొదలెట్టడం కావచ్చు, ఉద్యమాలు చేయటం కావచ్చు, ప్రతి అడుగులోనూ స్వార్థమే కనిపించింది. ఇంత స్వార్థమైన రాజకీయ నాయకులు పనికిరారు దేశానికి అసలు. నాకు అంత ఆవేశం వస్తుంది అసలు. ఇలా సొంత ప్రయోజనాల కోసం పార్టీలను తాకట్టు పెట్టుకోవటము, తద్వారా ప్రజల్ని తాకట్టు పెట్టడము, ప్రజలకు అందాల్సినవన్నీ వీళ్ళు తినడము, జలగల్లాగా పట్టుకుని అంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు ఏమైపోయింది, ఒకటే వాషింగ్ మిషన్ పార్టీ ఉంది కదా, దానిలో విలీనం చేస్తారు, లేకపోతే అంతర్గతంగా పొత్తులు పెట్టుకుంటారు, దొంగ పొత్తులు పెట్టుకుంటారు. కనీసం పొత్తు పెట్టుకుంటే పొత్తు పెట్టుకున్నామని కూడా చెప్పలేరు. సిగ్గుమాలిన వ్యవహారాలు అన్నమాట ఇవి. ఇప్పుడు ఎలా ఉంటదంటే, మనకి చట్టంలో పెళ్లి గురించి బైగమి అని ఉంది. ఆ బైగమిలో ఏంటి అంటే, ఒకరిని పెళ్లి చేసుకున్న తర్వాత విడాకులు ఇవ్వకుండా ఇంకొకరిని పెళ్లి చేసుకోవటానికి వీల్లేదు. కానీ పెళ్లి చేసుకోకుండా ఉండొచ్చు, కానీ కలిసి ఉండొచ్చు. ఒకవేళ పెళ్లి చేసుకున్నాను అన్నాడు అనుకోండి, కేసు అయిపోద్ది. వీళ్ళ వ్యవహారం కూడా అలాగే ఉంది సింపుల్ గా.
ఏమి చెప్పండి ధైర్యంగా. అంటే ప్రజల్లో తిరుగుబాటు వచ్చేస్తుంది. ప్రజలు ఏమనుకుంటారు? మళ్ళీ ఒకవేళ ఎలక్షన్కి వెళ్తే ప్రజలు కావాలి కదా. ఇది తప్పితే ఏమన్నా ఉందా అండి వీళ్ళ దీంట్లో? అసలు వీటన్నిటికీ వీళ్ళ స్వార్థానికి సరిపడా ప్రాంతీయ పార్టీలు పెట్టేసేసి నినాదాలతోటి రాష్ట్రాన్ని చీల్చి, ఆ వేళ ఏదో నేను చాలా గొప్ప పని చేసేసాను, పోరాట యోధుడిని, తెలంగాణ బాపూజీ అనిపించుకున్నాడు. తెలంగాణ బాపు, బాపుకి మరి ఇలాంటి కూతురు, అలాంటి కొడుకు. మామూలుగా అయితే తండ్రులు చేసిన దానికి పిల్లలు మాట్లాడకూడదు, కానీ ఈ పిల్లలు కూడా వచ్చేసారు కదా తండ్రి వైభోగాన్ని పంచుకోవటానికి. ఒకప్పుడు వెళ్ళి వేరే దేశంలో ఇక్కడ మనకేమీ లేదు, తండ్రి ఏమీ ఆస్తులు సంపాదించలేకపోయాడు, రాజకీయంగా కూడా పెద్ద వ్యవహారం ఏమీ లేదు, కాబట్టి మన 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 తిండి మనం సంపాదించుకోవాలని అమెరికా వెళ్ళారు ఇద్దరు. వెళ్ళి మళ్ళీ ఇక్కడ పరిస్థితులు బాగవగానే పరిగెట్టుకుంటా తండ్రి పిలవటము, పిల్లలు వచ్చేయటం, వచ్చేసి ఆయన ఒక ఉద్యమము, ఈమె ఒక ఉద్యమం చేశారు. చేసి చివరికి వీళ్ళు సాధించింది ఏంటి? 10 సంవత్సరాల అధికారాన్ని కుక్కలు చింపిన విస్తర చేసేసి ఈ రోజు వీళ్ళకున్న ఆస్తులను వీళ్ళు నిజాయితీగా ప్రకటించమనండి, అప్పుడు తెలుస్తుంది వీళ్ళ రోగం ఏంటో. వీళ్ళు ఏ పార్టీలో చేరారనేది వేరే విషయం. ఆస్తుల లెక్కలు వివరాలు ఇవ్వగలరా ఏ రాజకీయ నాయకులైనా? ఈవేళ ఇవ్వలేరు. ఎందుకంటే అక్రమ సంపాదనలు ఆ విధంగా సంపాదించారు కాబట్టి. అందుకని ఇవన్నీ కూడా ఒకే తాను ముక్కలు ఇవన్నీ. అయితే వీళ్ళందరినీ సరిచేసే పెద్ద స్క్రూ ఢిల్లీలో ఉందన్నమాట. వాషింగ్ మిషన్ పార్టీ అనింది అందుకే. చేయండి మీ ఇష్టం, ఎన్ని తప్పులు చేస్తారని తప్పులు చేయండి, చివరికి వచ్చి నా దగ్గరే కదా కలిసేది, నదులన్నీ కలిసేది సముద్రంలోనే అన్నట్లుగా ఈ ప్రాంతీయ పార్టీలన్నీ వచ్చి నా దగ్గరే కలిసేది. ఈ దేశంలో ఒక్కడే రౌడీ ఉండాలి, అది నేనే ఉండాలి అని మోడీ అనుకుంటున్నాడు. బీజేపీ పార్టీ అనుకుంటుందని కూడా నేను అనుకోను, బీజేపీ పార్టీ కోసం చేస్తున్నాడని కూడా నేను అనుకోను. మోడీ తాను బతికున్నంత కాలం మోడీ అమిత్ షా ఇద్దరు ఈ దేశం మొత్తం మా చేతుల్లో ఉంది, మా గుప్పెట్లో ఉంది అనిపించుకోవాలనే కోరిక కోసం ప్రాంతీయ పార్టీలతో జాతీయ పార్టీలు చంపించటం, ఆ వాటి పని అయిపోయిన తర్వాత మీ డ్యూటీ అయిపోయింది, బ్యాక్ టు the pavilion అనడం, మళ్ళీ తన దొడ్లో కట్టేసుకోవటం, కట్టేసుకున్న తర్వాత మళ్ళీ తప్పులు చేశారని వాళ్ళనే జైలుకి పంపించడం. ఈ లిక్కర్ స్కామ్ అనుకుంటున్నాము. ఈ లిక్కర్ స్కాము దేశంలో ఎన్ని రాష్ట్రాలు ఉండగా ఢిల్లీలోనే లిక్కర్ స్కామ్ ఎందుకు స్టార్ట్ అయింది?
అనటానికి కారణం ఇది మొత్తం స్కీమింగ్ చేసింది మొత్తం బీజేపీ కాబట్టి ఢిల్లీలో స్టార్ట్ అయ్యింది. ఎవరిని ఉద్దేశించి? ఢిల్లీలో ఎవరున్నారు అధికారంలో? కేజ్రీవాల్ ఉన్నాడు, ఆమ్ ఆద్మీ పార్టీ ఉంది. ఆమ్ ఆద్మీ పార్టీని కూల్చాలి అంటే, నామరూపాలు లేకుండా చెయ్యాలి అంటే, ఒక ప్రాంతీయ పార్టీని కూల్చాలి అన్నా, ఒక జాతీయ పార్టీని కూల్చాలన్నా ఇంకొక ప్రాంతీయ పార్టీని ఉపయోగించటమే బీజేపీ యొక్క రాజకీయ వ్యూహం అన్నమాట. అయితే ఆ వ్యూహంలో భాగంగానే కవితని, అలాగే ఆంధ్రప్రదేశ్లో ఉన్న కొంతమంది వ్యాపారస్తుల్ని, అలాగే హైదరాబాద్ ఉన్న వ్యాపారస్తుల్ని, ఇదంతా కలిసి చేసింది విజయసాయి రెడ్డి, జగన్మోహన్ రెడ్డి బీజేపీకి ఉపయోగపడ్డారు ఆంధ్రప్రదేశ్ నుంచి. అలాగే కొంతమంది వాళ్ళ ఎంపీలు, అలాగే విజయసాయి రెడ్డికి అల్లుడు లాంటి అల్లుడు, అల్లుడికి అన్న అరవింద్ వాళ్ళు, వాళ్ళకి ఏమీ పోయే కాలం అండి. ఎన్ని డబ్బులున్నాయి, ఎన్ని డబ్బులుంటే ఇంకా వాళ్ళకి ఈ సారా దందా కావాల్సి వచ్చిందా? జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాగానే ఆ శరత్ చంద్రారెడ్డి చేత ఒక డిస్టిలరీ కొనిపించి, ఆ మూతపడిపోయిన డిస్టిలరీస్ తలా ఒకరితో తలా ఒకటి కొనిపించి, ఆ డిస్టిలరీస్ లోంచి తయారైన సారానే ఆంధ్రప్రదేశ్లో అమ్ముడైంది అధిక ధరలకి. అట్లాగే ఆరోగ్యాలు చెడిపోయి చాలా మంది చచ్చిపోయారు. ఇవాళ బీజేపీ వాళ్ళు ఏదైతే ఢిల్లీలో కేజ్రీవాల్ ప్రభుత్వం స్కామ్ చేసింది అనే ఒక లిక్కర్ మాఫియా గురించి మాట్లాడుతున్నారో, బయటికి రాని మాఫియా ఆంధ్రప్రదేశ్లో కూడా జరిగింది. ఇది బయటికి రావట్లా ఇంకా. అంటే బయటికి తీసుకురావాలి అని బీజేపీకి ఇష్టం లేదు, తీసుకురావాలనుకోవట్లా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు చంకలో పిల్లోడే, ఎప్పుడు జాడిచ్చి తన్నటం రాదు. ఇంకా కనీసం కేసీఆర్ అన్నా అప్పుడు కాకపోతే ఒకప్పుడు కాకపోతే ఒకప్పుడు అన్నా మూడు మారినప్పుడు, మందు ఎక్కువైనప్పుడు తక్కువైనప్పుడు కాలు జాడిచ్చి తంతాడు అనే ఒక భయం ఉంది కేసీఆర్ అంటే. జగన్మోహన్ రెడ్డి అంటే ఆ భయం కూడా లేదు. అందుకే అసలు అక్కడేం మాట్లాడాల్సిన అవసరం లేదు. మాట్లాడుతుంది మొత్తం ఎవరి గురించి? కవిత గురించే మాట్లాడుతుంది బీజేపీ, ఢిల్లీలో స్కామ్ గురించే మాట్లాడుతుంది. అందుకని దయచేసి అందరూ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ప్రాంతీయ పార్టీలతో తప్పులు చేయించి స్కాముల్లో ఇరికించి, అంటే వాళ్ళ అమాయకులని నేను అనను సుమా, వాళ్ళని చేతిలో పెట్టుకోవాలి, గుప్పిట్లో పెట్టుకోవాలి, తోలుబొమ్మలాట ఆడించాలి. ఇది ప్లాన్. ఈ ప్లాన్ లో భాగంగానే కేసీఆర్ చేత కాంగ్రెస్ ని ఎట్లా చంపించాలి అనే దానికి మొదటగా శ్రీకారం చుట్టింది బీజేపీ, మోడీ అండ్ షా ద్వయం. ఇటు తెలుగుదేశం వాళ్ళని చేర్చుకున్నారు, అటు కాంగ్రెస్ వాళ్ళని చేర్చుకున్నారు. గెలిచిన వాళ్ళని గెలుచుకుని కాంగ్రెస్ ని నామరూపాలు లేకుండా, తెలంగాణ ఇచ్చిన పార్టీని నామరూపాలు లేకుండా చేద్దాం అనుకున్నారు. 2 సార్లు ద్రోహం చేశాడు కేసీఆర్ కాంగ్రెస్ పార్టీకి. ఒకసారి విలీనం చేస్తానని, ఇంకొకసారి విలీనం చేస్తానని చేయకుండాను, రెండోసారి కాంగ్రెస్ పార్టీని చంపటం ద్వారా ఈ పనులు చేసి తన అధికారాన్ని నిలబెట్టుకుందాం అనుకున్నాడు, ఢిల్లీ పెద్దలు మెప్పు పొందుదాం అనుకున్నాడు. కానీ కొన్ని రోజులు అయ్యేసరికి కాంగ్రెస్ ని చంపటం అయిపోయిన తర్వాత మనల్ని కూడా చంపటానికి వాళ్ళు రెడీ అవుతున్నారు అనేది పసిగట్టిన కేసీఆర్ దెబ్బకు ప్లేట్ ఫిరాయించేసరికి మోడీ వచ్చి హైదరాబాద్కు వచ్చి కాళేశ్వరం ఏటీఎం కార్డు అని చెప్పేశాడు. నువ్వేం చేస్తున్నావు మరి? అందుకే తోక జాడిచ్చాడు కేసీఆర్ అనేది ఎప్పుడైతే అర్థమైపోయిందో వెంటనే స్కెచ్ చేసి కేసీఆర్ పిలక చేతిలో పెట్టుకోవడం కోసం కేసీఆర్ కూతుర్ని స్కామ్ లోకి దింపి తద్వారా కేసీఆర్ దారికి తెచ్చుకోవాలని మోడీ వాళ్ళు ఆశించారు. వాళ్ళు ఆశించినట్లుగానే పార్లమెంట్ ఎలక్షన్లకి ముందు కవితను అరెస్ట్ చేశారు. కానీ ఎప్పటి నుంచో అరెస్టు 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 అని పూటకు వార్తలు బయటికి పంపించారు. వాళ్ళ ఎంపీలు పాపం అమాయకులు ఉన్నాడు కదా సంజయ్, బండి సంజయ్ లాంటి వాళ్ళు, పాపం లాజిక్ లేకుండా మాట్లాడే వ్యక్తి, ఆయన ఢిల్లీ వెళ్ళి ఆమెను అరెస్ట్ చేస్తే మనకి కొన్ని ఎమ్మెల్యే సీట్లు వస్తాయి అని అంటే, అరే ఉండరా బాబు నీకు సగం తెలుసు సగం తెలీదు, నోరు మూసుకుని కూర్చో అని చెప్పి ఓ మొట్టికాయ వేసి పంపించారు. అన్నట్లుగానే ఎమ్మెల్యే సీట్లు అనుకున్న స్థాయిలో ఎమ్మెల్యే సీట్లు రాలా. సరే కాంగ్రెస్ వచ్చేసింది. అయితే మోడీ వాళ్ళ ఉద్దేశం వేరు. ఆమెను ఎప్పుడు అరెస్ట్ చేయాలి? పార్లమెంట్ ఎలక్షన్ ముందు అరెస్ట్ చేస్తేనే, కేజ్రీవాల్ని అరెస్ట్ చేయాలి అనుకున్నప్పుడు అరెస్ట్ చేస్తేనే ఉపయోగం. ముందే ఎందుకు అరెస్ట్ చేసి జైల్లో పెట్టాలి? అందుకోసం పార్లమెంట్ ఎలక్షన్లు వచ్చే దాకా ఆగి పార్లమెంట్ ఎలక్షన్లు వచ్చినప్పుడు కవితను అరెస్ట్ చేసి, కవితను అరెస్ట్ చేసిన తర్వాత కేజ్రీవాల్ని అరెస్ట్ చేశారు. అదే ముందు కేజ్రీవాల్ని అరెస్ట్ చేసి ఉంటే గనక కవితను ఎందుకు అరెస్ట్ చేయలేదు అంటారు కదా. అందుకని చెప్పి వీళ్ళు అప్పటిదాకా ఆగి అరెస్ట్ చేసి ఢిల్లీలో ఆమ్ ఆద్మీ పార్టీ ఓడిపోయేలాగా చేసి, అలాగే తెలంగాణలో 8 సీట్లు తెచ్చుకునేదాకా వాళ్ళు వాళ్ళ బలాన్ని పెంచుకున్నారు. అంటే ఇది బలం కాదు, టిఆర్ఎస్ పార్టీ నుంచి లాక్కున్నది. అది వాళ్ళ బలం, వాళ్ళ బలాన్ని లాక్కున్నారు, లాక్కుని గెలిచారు. ఆపరేషన్ సక్సెస్ అయింది. ఇప్పుడు అసలు నిజమైన బలాబలాలు ఏంటో తేల్చుకోవాలి. ఆ నిజమైన బలాబలాలు ఏంటి అంటే, టిఆర్ఎస్ పార్టీ తరఫున ఉన్న రాజ్యసభ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని తీసుకోవటంతో ఈ అంకం పూర్తవుతుంది. ఆంధ్రప్రదేశ్లో కూడా అంతే, వైసీపీ పార్టీలో ఉన్న రాజ్యసభ ఎంపీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని తీసుకోవటంతో అక్కడ అంకం పూర్తవుతుంది. ఈ రెండు రాష్ట్రాల గురించి మన icon politics లో మనం ఎప్పుడో చెప్పేశాం. అక్కడ టిఆర్ఎస్ పార్టీ ఉండదు, ఒక ముక్క కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది, ఒక ముక్క బీజేపీ తీసుకుంటది అని. అలాగే ఆంధ్రప్రదేశ్లో వైసీపీ పార్టీ కూడా ఉండదు. ఈ వైసీపీ పార్టీని బీజేపీ ఒక ముక్క, TDP ఒక ముక్క, అలాగే Janasena ఒక ముక్క, తలా ఒక ముక్క నంజుకుని తింటాయి అని. ఇది మనం ఏదైతే ఆ రోజు చెప్పామో అదే ఈ రోజు జరిగి తీరుతుంది. ఇక్కడ మనం చూసుకోవాల్సింది ఏంటంటే, టిఆర్ఎస్ పార్టీ ముక్కలైపోయింది, నంజుకుని తినేశారు, ఉనికిలో లేకుండా పోయింది. అలాగే వైసీపీ పార్టీని కూడా ముక్కలు ముక్కలుగా తీసుకుని ఎవరి కేకు వాళ్ళు కట్ చేసుకుని ఎవరి ముక్క వాళ్ళు జేబులో వేసుకున్నారు అని మనం సంతోషపడటం కన్నా ఇక్కడ కావాల్సింది ఏంటంటే, మనది కేవలం జాతీయ పార్టీలు మాత్రమే ఉన్న దేశం కాదు మనది. మనకు ఒక సమాఖ్య స్ఫూర్తి ఉంది, ఫెడరల్ స్ఫూర్తి ఉంది. ఈ ఫెడరల్ స్ఫూర్తితోటి రాష్ట్రాలు ఎలా ప్రాంతీయ పార్టీలు ఎలా పెట్టుకోవచ్చు, జాతీయ పార్టీలు ఎలా ఉంటాయో ప్రాంతీయ పార్టీలు కూడా అలా పెట్టుకోవచ్చు అనే ఒక వ్యవహారాన్ని మనం గమనించుకుంటే గనక, ఏ రోజు కాంగ్రెస్ పార్టీ ఈ విధంగా చేసిన చరిత్ర లేదు. ప్రాంతీయ పార్టీని ముట్టుబెట్టే విధంగా సందర్భం వచ్చినప్పుడు, అవకాశం వచ్చినప్పుడు వాళ్ళ బలాన్ని తీసుకోవటము, మద్దతు తీసుకోవటము, అలాగే వాళ్ళతోటి గవర్నమెంట్లోకి వచ్చైనా సరే, అంటే గవర్నమెంట్లో చేరైనా మద్దతు ఇవ్వచ్చు, చేరకుండా అయినా మద్దతు ఇవ్వచ్చు అన్నట్లు ఇంతకుముందు యూపీఏ గవర్నమెంట్ ఉన్నప్పుడు 2 టర్ముల్లోనూ ఉంది, దానికి వామపక్షాలు కూడా ఉన్నాయి, డిఎంకే ఉంది తోడు, ఇట్లా ఉన్నాయి. అప్పుడు ఆ బలం ముందు ఒక రకంగా మోడీ వెలవెల్లాడాడు. అయితే ఆ సందర్భంలోనే అసలు ఇంత కర్కశత్వం గనక కాంగ్రెస్ పార్టీకి ఉంటే అసలు వాళ్ళు బీజేపీ పార్టీగా ఉండేది కాదు. అసలు అంత కర్కశత్వం గనక కాంగ్రెస్ ఉండుంటే గనక కేసీఆర్ ని నువ్వు ముందు విలీనం చెయ్యి, తర్వాత నేను తెలంగాణ ఇస్తాను అని ఉండేది. అలాగే 10 సంవత్సరాల అధికారంలో ఉన్నప్పుడు మోడీ అమిత్ షాల్ని చట్టం ప్రకారం మాత్రమే శిక్షించాలని చూసింది తప్పితే సోనియా గాంధీ వేరే రకంగా శిక్షించాలని చూడాల. ఎందుకంటే సోనియా గాంధీ విదేశస్తురాలు విదేశస్తురాలు అని వీళ్ళు ఎంత ఎగతాళి చేశారో ఆ విదేశస్తురాలి మనస్తత్వం వల్లే వీళ్ళు కాపాడబడ్డారు. వీళ్ళకి అది అర్థం కావట్లా. అదే భారతదేశంలో వాళ్ళు గనక మన అంటే నేను భారతీయులు తక్కువ చేస్తున్నానని కాదు, మనకి ఎలా ఎత్తుకు పై ఎత్తు వేయాలి, ఎలా సంక్షోభంలో ఎలా ఆలోచించాలి అనేది మన డిఎన్ఏలోనే ఉంది. అది మనకు బ్రిటిష్ వాళ్ళు నేర్పించారు. మీరు విడిపోతే, మనం విడిపోయి విడిపోయి ఉంటే శత్రువు మన దగ్గరకు వస్తాడు, మనం కలిసి ఉంటేనే ఏదన్నా సాధించగలము అనే ఒక తెలివితేటలు ఏవైతే ఉన్నాయో మనకి, మనం దాన్ని యుక్తుల రూపంలోనో కుయుక్తుల రూపంలోనో మనం చేసుకోగలం. ఇప్పుడు ఇంతకుముందు ఒక రాజ్యం మీద ఇంకొక రాజ్యం దండయాత్ర చేసి చేయలేదండి. అలా మన దగ్గర మనకు అంటే ప్రమాదం వచ్చినప్పుడు ఎలా ప్రవర్తించాలి, భవిష్యత్తు గురించి ఎలా జాగ్రత్తలు తీసుకోవాలి అనే దాని మీద ఆ తెలివితేటలు మనకు బాగానే ఉంటాయి. పాపం సోనియా గాంధీకి ఆ తెలివితేటలు లేక కేసీఆర్ అయినా సరే బీజేపీ అయినా బతికిపోయింది, బతకనిచ్చింది. అలాగే జగన్మోహన్ రెడ్డి తొడగొట్టి మడమనిప్ప నాయకుడిని అంటే కూడా అతని గురించి ఎంతవరకు చూడాలో అంతవరకే చూసింది. చట్ట వ్యతిరేకంగా వాళ్ళు వెళ్ళుంటే గనక వేరే రకంగా ఉండేది, ఏమై ఉండేది అనేది ఎవరికి వాళ్ళు ఊహించుకోండి. అంటే యాతావాత చెప్పొచ్చేది ఏంటి అంటే, ఇవాళ ఏదో ఆ రెండు పార్టీలు నాశనం అయిపోయినాయి, రెండు పార్టీలు కాలగర్భంలో కలిసిపోతున్నాయి అనుకునే దానికంటే కూడా అసలు బీజేపీ ఇదే వైఖరి గనక ఇదే వైఖరిలో ఉంటే గనక అసలు దేశంలో ఇంకొక రాజకీయ పార్టీని పుట్టనిస్తాయా, ఇంకొక ప్రాంతీయ పార్టీని బతికి బట్టగట్టనిస్తాయా అనేది అర్థం చేసుకోవాలి. ఈ సందర్భంగా మనకు అర్థమైన నీతి ఏంటి అంటే, ప్రాంతీయ పార్టీలు పెట్టిన తర్వాత ఈ ప్రాంతీయ పార్టీలో సన్ స్ట్రోక్లు, డాక్టర్ స్ట్రోక్లు తగలకుండా ఉండాలి అంటే, ఈ వడగాలులు వేయకుండా ఉండాలి అంటే కొంచెం పిల్లల్ని అదుపులో పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అదుపులో పెట్టుకోకపోతే ఇలాగే స్కాములు చేసి స్కాముల్లో ఇరుక్కుని పార్టీలకి రాజకీయ భవిష్యత్తు లేకుండా చేసుకునే పరిస్థితి వస్తుంది. ఇవాళ పూర్తి ఆరోగ్యకరమైన మానసిక ఆరోగ్యంతో మాట్లాడుతుందో లేదో తెలియదు కానీ కవిత చాలా వాగాడంబరమైన మాటలు మాట్లాడింది. ఏంటి అంటే, కేసీఆర్ బిడ్డని, పులి బిడ్డని, మొండిని జగమొండిని చేశారు, నన్నెవరిలా చేశారో వాళ్ళందరికీ మిత్తికి మిత్తి తీరుస్తాను, వడ్డీతో సహా చెల్లిస్తాను, ఇలాంటి మాటలు మాట్లాడి, అలాగే 300 కార్లతోటి ర్యాలీతోటి శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి ఇంటికి రావటం, ఇంటికి వచ్చిన తర్వాత ఆత్మీయులందరి నడుమ పెద్ద పెద్ద గజమాలలు వేయించుకోవటం, అలాగే ఇంటి లోపలికి వెళ్ళిన తర్వాత దేవుడికి దండం పెట్టుకుని భర్త కాళ్ళకి దండం పెట్టడం, ఇవన్నీ చూస్తూ ఉంటే ఇవన్నీ మీడియాలో బాగా చూపిస్తుంది. ఏంటి అంటే, అయ్యో కవిత సాంప్రదాయాలకి విలువలకి ఎంత ప్రాధాన్యం ఇస్తుంది, ఈ రోజుకి కవిత మారలేదు, తెలంగాణ జాగృతి పెట్టినప్పుడున్న కవితే ఈ కవిత అని ప్రజలు అనుకోవాలి అనే ఒక, అంటే ప్రజల్ని దగ్గర మసిపూసి మారేడుకాయ చెయ్యాలి అనే ఈ వాగాడంబరమైన నినాదాలు ఎవరి మీద చూపిస్తుందండి ఆవిడ? బీజేపీ పార్టీని నిలదీయగలిగిన సత్తా ఉందా ఆమెకు కానీ ఆమె తండ్రికి కానీ? ఈరోజు మీకు ఒప్పందాలు కుదిరినాయి, మీకు బెయిల్ వస్తుందని తెలిసే కదా ఎమ్మెల్యేలు ఢిల్లీకి వెళ్ళింది, లేకపోతే ఎందుకు వెళ్ళారు ఎమ్మెల్యేలు? ఇప్పటి వరకు ఎన్నిసార్లు బెయిల్ వచ్చేసింది వచ్చేసింది వచ్చేసింది, మేము అంత పెద్ద లాయర్ని పెట్టుకున్నాం, ఇంత పెద్ద లాయర్ని పెట్టుకున్నాం అన్నారు. మరి ఇన్నాళ్ళు రాని బెయిలు, ఇన్నాళ్ళు మీరు ప్రతిసారి ఎందుకు వెళ్ళా ఢిల్లీకి అలా అనుకుంటే, ఈసారి ఎందుకు వెళ్ళారు ఇంతమంది కలిసి? దీన్ని బట్టి అర్థమవుతుంది మీకు డీల్ సెట్ అయింది, బెయిల్ వస్తుందని తెలుసు. మరి మీకు బెయిల్ ఇచ్చిన పార్టీ అది, ఆ పార్టీ మీద నువ్వు ఎట్లా అంటే వాళ్ళకి తెలుగు రాదు అనే ఢిల్లీ నాయకులకి? సంజయ్ ఉన్నాడుగా, బండి సంజయ్ తర్జుమా చేసి చెప్పటానికి ఆయనకు వచ్చిన భాషలో ఆయన చెప్తాడు పాపం. నిన్న కూడా పాపం ఆయన బెయిల్ వచ్చింది అనగానే మతిపోయిన మాటలు మాట్లాడాడు, కాంగ్రెస్ అను టిఆర్ఎస్ కలిసి కుమ్మక్కయ్యి బెయిల్ తెచ్చుకున్నాయి అని. ఆయన ఈ సందర్భంగా కేంద్రంలో కాంగ్రెస్ అధికారంలో ఉందనుకుంటున్నాడు ఏంటో పాపం.
<laughs>
ఏది ఏమైనా ఇలాంటి నాయకులు తో నిండిన పార్టీలు ఇవి. ఈ పార్టీల్ని మనం అధికారంలోకి తెచ్చుకున్న వాళ్ళం, మనం మన నెత్తి మీద ముళ్ళగంపలు ఎత్తుకున్నదే మనం. కాబట్టి ఆలోచించాల్సింది ఏంటి అంటే, అసలు బీజేపీ నియంతృత్వాన్ని ఎట్లా నియంత్రించాలి అనే దాని మీద ఇవాళ దేశంలో ఉన్న ప్రజాస్వామికవాదులు ఎవరైనా సరే ఆలోచించాల్సిన సందర్భం.
రైట్, చూద్దాం మేడం మరి కవితక్క ఇంకేమని చెప్తుందో. ధన్యవాదాలండి.